దేవుని నామంలో మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు మనము ఆదికాండము 4వ అధ్యాయాన్ని ఈరోజు వివరించుకొనబోతున్నాం. అయితే పెన్ను పుస్తకాలు తీసి పెట్టుకోండి, మీ బైబిళ్లను కూడా తెరిచిపెట్టుకోండి. వాక్యం అనంతరము మనము ఇక్కడ అడగబోయే ప్రశ్నలను మీరు వ్రాసుకుని జవాబులు కామెంట్ల రూపంలో తెలియచేయండి. అయితే ముందుగా మనము చిన్న ప్రార్థన చేసుకుందాము. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ పరిశుద్ధమైన బంగారు పాదాలకు వేలాది వందనాలయ్యా. మీ ఉన్నతమైన కృపను బట్టి మమ్మల్ని ఈ విధంగా సజీవ లెక్కల్లో నిలబెట్టినందుకు మీకు లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటూ ఉన్నాం ప్రభువా. ఈ యొక్క వాక్య పరిచర్య ద్వారాగా నూతన ఆత్మలు రక్షించండి. వినబోచున్న వాక్యాన్ని బాబు విని హృదయం అనే పలకల మీద వ్రాసుకుని దాన్ని భద్రపరుచుకుని ధ్యానించుకుని అనుదినము వాక్యానుసారంగా నడిచే కృపను బాబు ఆ భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు నామాన్ని అడుగు పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అయితే వందనాలండి. ఆది కాండము 4వ అధ్యాయాన్ని ధ్యానించుకోవచ్చు. ఇక హవ్వ ఆదాము ఆ యొక్క తోట నుండి బయటికి వచ్చేసిన తర్వాత ఈ యొక్క హవ్వ గర్భవతి అయ్యి ఇద్దరు కుమారులను అయితే కనడం జరుగుతుంది. మొదట పుట్టిన కుమారుడి పేరు కయీను. అయితే రెండవ పుట్టిన కుమారుడి పేరు హేబేలు. సరే, కయీను వ్యవసాయకుడు, హేబేలు గొర్రెల కాపరి. వీరు కొంతకాలం తర్వాత దేవునికి అర్పణ అయితే తీసుకురావడం జరుగుతుంది. ఈ యొక్క కయీను తన పొలములో కొంత పంటని దేవునికి తీసుకురావడం జరుగుతుంది. హేబేలు తన యొక్క మందలో నుండి, గొర్రెల మందలో నుండి తొలుచూలు పుట్టినవి, క్రొవ్వినవి దేవునికి అర్పణగా తీసుకురావడం జరుగుతుంది. అయితే దేవుడు హేబేలు యొక్క అర్పణను లక్ష్య పెడతారు, కానీ కయీను యొక్క అర్పణను లక్ష్య పెట్టరు. అయితే కయీనుకి కోపం వస్తుంది. ముఖము చిన్నబుచ్చుకున్నప్పుడు ప్రభు అంటారు, దేవుడు, కయీను నీకు కోపం ఎందుకు వచ్చింది? నీ ముఖాన్ని నీవెందుకు చిన్నబుచ్చుకున్నావు? సత్క్రియ చేస్తే నీ ముఖము అంటే నువ్వు తలెత్తుకుంటావు కదా, సత్క్రియ చేయలేనందుకు పాపము నీ వాకిట పొంచి ఉంది అని ఇక్కడ దేవుడైతే కయీనుతో చెప్పడం జరిగింది. కానీ కారణం ఏమిటి అంటే ఇక్కడ వీళ్ళు తీసుకొచ్చిన అర్పణలో వారి యొక్క హృదయాలని దేవుడు చూశారు. అయితే హేబేలు తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్వినవి అలాగే గొప్ప విశ్రేష్టమైనవి దేవునికి తీసుకొని వచ్చి ఇచ్చారు. కయీను అటువంటిది తీసుకుని రాలేదు. ఇక్కడ వారి హృదయాలు కనిపిస్తున్నప్పుడు ఆ యొక్క దేవుడు ఈ విధంగా అన్నప్పుడు కయీనికి కోపం వస్తుంది. సరే, కోపం వచ్చింది కదా, మరి అప్పుడు ఈ యొక్క దేవుడు ఎలాగని చెప్పారు కదా, సత్క్రియ చేస్తే నువ్వు తలెత్తుకుంటావు, నువ్వు సత్క్రియ చేయలేనందుకు పాపము నీ వాకిట దుష్క్రియ చేస్తే అయితే చెడ్డ పనులు మీరు చేసినట్లయితే ఈ యొక్క పాపం మీ వాకిట పొంచి ఉంటుంది అన్నప్పుడైనా కయీను హృదయం తన హృదయాన్ని మార్చుకోలేకపోయారండి. కాబట్టి ఆయన ఏం చేశారు అంటే, ఒకనొకప్పుడు ఆ యొక్క తమ్ముడు ఈయన కూడా కయీను హేబేలు కూడా పొలంలో ఉన్నప్పుడు ఈ యొక్క కయీను వెళ్ళి హేబేలు మీద పడి అతనితో మాట్లాడి అతని మీద పడి చంపడం జరుగుతుంది. సరే, చంపేసిన తర్వాత ఏమి పశ్చాత్తాపం కూడా కలగకుండా బాధ లేకుండా తన పని తాను చక్కబెట్టుకున్నప్పుడు దేవుడు వచ్చి అడుగుతారు, కయీను నీ తమ్ముడు ఎక్కడా అని అడిగినప్పుడు ఈ యొక్క కయీను నాకేం తెలుసు, నా తమ్ముడికి నేను కావలి వాడినా అని అడిగినప్పుడు దేవుణ్ణి తిరిగి ఎదురు ప్రశ్నించడం జరుగుతుంది దేవుని బిడ్డలారా. అయితే అతనిలో ఎటువంటి పశ్చాత్తాపం లేదు, ఎటువంటి బాధ లేదు. అలాంటప్పుడు చాలా కఠినంగా సమాధానము దేవునికి చెప్పడం జరిగింది. అప్పుడు దేవుడు అంటారు కదా, నీ తమ్ముని యొక్క రక్తము తీసుకోవడానికి ఏ నేల అయితే నోరు తెరిచిందో ఆ నేలలో నుంచే నీ తమ్ముని యొక్క రక్తం నాకు మొరపెడుతుంది. దేవుని బిడ్డలారా, రక్తము ప్రాణాధారము, రక్తము ప్రాణాధారం. అందుకే దేవుడు అంటారు కదా, రక్తాన్ని తినొద్దు, రక్తమే దాని ప్రాణము. కాబట్టి రక్తాన్ని మాత్రం తినొద్దు, కానీ ఆ రక్తాన్ని నీళ్ళలాగా మనకి కింద పారవేయమని దేవుడు చెప్తూ ఉన్నారనమాట. అయితే మనకి ఇక్కడ ఏంటంటే అది ఎక్కడ వ్రాయబడింది? చాలా చోట్లనే రాయబడింది. ఏంటి? రక్తానికి ప్రాణం ఉంది. ప్రాణం, రక్తం అంటే ఏంటి? ప్రాణము. అయితే ద్వితీయోపదేశకాండము ఒకసారి తీయండి. ద్వితీయోపదేశకాండము 12వ అధ్యాయము అలాగే 23వ వచనంలో చూడండి. అయితే రక్తము తిననే తినకూడదు, భద్రము సుమి, ఏలయనగా రక్తము ప్రాణము, మాంసముతో ప్రాణాధారమైన దాన్ని తినకూడదు, నీవు దాన్ని తినక భూమి మీద నీళ్ల వలె పారబోయవలెను. దేవుని బిడ్డలారా చూశారు కదా, రక్తం ఏంటండి? దాని ప్రాణము, రక్తము ప్రాణం. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు, ఆ యొక్క తమ్ముని రక్తం ఏదైతే ఉందో అది నాకు నేలలో నుంచి మొరపెడుతుంది అలాగని అన్నప్పుడు, ఇక ఈ కయ్యని మీదకి దేవుడు కోపం రగులుకున్నప్పుడు అతన్ని శపించడం జరిగింది. అతనికి ఎక్కడ దేవుని సన్నిధిలో చోటు లేకుండా అతన్ని బహిష్కరించడం జరిగింది. అతనితో ఎవరూ మాట్లాడకూడదు, ఏ విషయంలోనూ సహాయం చేయకూడదు. అందుకని ఇక కయ్యనికి ముద్ర కూడా, అంటే ఎవరు కూడా తన శాపాన్ని గుర్తిరిగి తనకి సహాయం చేయకుండా ఉండడానికి దేవుడు కయ్యనికి ముద్ర అనేది కూడా వేయడం జరిగింది. చాలా శాపానికి గురవడం జరిగింది. ఇక్కడ కయ్యని అంటాడు, నా శాప శిక్ష అంటే నువ్వు వేసిన ఆ యొక్క శిక్ష నేను మోయలేని, దాన్ని మోయలేనిది, బరువు చాలా కష్టమైనది. అయితే దీనికంటే మరణమే మేలు కదా, నువ్వు వేసిన శిక్ష కంటే మరణమే మేలు కదా అని ఇక్కడ కయీను బాధపడడం జరిగింది. కానీ అతను ముందుగానే ఆ యొక్క మనసును హృదయాన్ని మార్చుకుని ఉంటే, సత్క్రియ చేస్తే ఈరోజు ఎలా జరగదు కదా. కోపం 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 కారణంగా తమ్ముడి మీద ఆ యొక్క చంపడానికి, తమ్ముడిని చంపడానికి పాపం అనేది ఈ యొక్క కయ్యన్ని పురుగొల్పింది. సరే, అయితే ఇక్కడ చూద్దాం చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే అది ఏంటంటే, నువ్వు దేశదిమ్మరవై భూమి మీద తిరుగుతావు, నువ్వు దేశదిమ్మరవై తిరుగుతావు. నువ్వు ఏ యొక్క నేల నీ తమ్ముడి యొక్క రక్తాన్ని పుచ్చుకోవడానికి ఏ నేల నోరు తెరిచిందో ఆ నేల నీకు శ్రేష్టమైనటువంటి పంటనే ఇవ్వదు కనుక నువ్వు ఏంటంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో, దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోమన్నాడు. దేశ దిమ్మరవై తిరగమన్నాడు. కాబట్టి ఆ యొక్క కయ్యనికి వచ్చిన శిక్ష అనేది భరించలేనటువంటిది. దేవుని బిడ్డలారా, దేవునికి ఆగ్రహానికి మనం ఎప్పుడు కూడా బలి అవ్వకూడదు. ఒక తప్పు చేస్తే సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయాలి, దేవుని క్షమాపణ అడగాలి తప్ప ఎప్పుడూ కూడా మనము వ్యతిరేకంగా మనం ప్రవర్తించకూడదు. దేవునికి విరోధంగా వ్యతిరేకంగా మనం ప్రవర్తించి ఏదైనా చేయగలమా? లేదు కదా. కాబట్టి మనము మన హృదయాలను దేవుని తట్టు త్రిప్పుకొని పాపము చేసినట్లయితే క్షమాపణ అడిగి ఆ పాపం నుంచి మనం తెలివిగా తప్పుకోవాలి. అయితే దేవుని బిడ్డలారా, మరి ఆ తర్వాత ఏమైందంటే ఈ యొక్క కయీను ఒక ఆమెను వివాహము చేసుకుని నోదు దేశంలో కాపురం ఉండడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, అతను బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి 16వ అధ్యాయం 16వ వచనం చూడండి. అప్పుడు కయీను యెహోవా సన్నిధి నుండి బయలుదేరి వెళ్ళి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురం ఉన్నారు. అయితే కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి హానోకు పుట్టెను. అయితే ఈ యొక్క కయీనికి హానోకు అనే కుమారుడు పుట్టారు. హానోకు కుమారుడు పుట్టిన తర్వాత ఈ యొక్క కయీను ఆ కొడుకు పేరు మీద ఒక ఊరు కట్టించి ఆ ఊరికి హానోకు అని పేరు పెట్టడం జరిగింది. ఇక్కడి నుంచి వీళ్ళ కయీను యొక్క వంశం అనేది బయలుదేరడం జరిగింది. కయీనికి ఎవరు పుట్టారు ఇక్కడ ఒకసారి చూడండి. అంటే కయీనికి హానోకు పుట్టాడు. హానోకి ఎవరు పుట్టారు అని అంటే హానోకి ఇరాదు పుడతారు. హిరాదుకి మహనాయేలు, మహనాయేలుకేమో మధుషయేలు, మధుషయేలుకి లెమెకు పుట్టితే ఇక్కడ లెమెకు ఇద్దరు స్త్రీలను వివాహం చేసుకుంటారు. ఈ లెమెకు ఇద్దరు స్త్రీలను వివాహం చేసుకుంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందండి. అయితే ఈ యొక్క లెమెకు ఇద్దరు భార్యల పేరు ఏంటంటే అదా, సిల్లా. ఏం పేర్లు అండి? అదా, సిల్లా భార్యల పేరు. అయితే ఈ యొక్క అదా కూడా గర్భవతి అయి పిల్లల్ని కంటది. యాబాలు, యూబాలు. ఓకే, యాబాలు యూబాలు అనే ఇద్దరు పిల్లల్ని ఈ యొక్క అదా అనేది కనడం జరుగుతుంది. వీళ్ళు కొన్ని యొక్క పనుల ప్రారంభానికి మూల పురుషులు అన్నమాట. అది ఏంటి అంటే ఇక్కడ యాబాలు, ఇక్కడ చూడండి గుడారాలు అన్నమాట. ఈ యొక్క యాబాలు ఏంటంటే అతడు పశువులు గలవాడే గుడారాలు వేసుకునే వారికి మూల పురుషుడు. గుడారాలు వేసుకోవడానికి ఇతనే మూల పురుషుడు, ఇక్కడి నుంచే స్టార్టింగ్. అయితే ఈ యొక్క యూబాలు అనేది సితార సానిక, సానిక అంటే పిల్లన గ్రోవి. కింద మనకి ఇక్కడ ఇవ్వబడింది చూడండి, సానిక అంటే పిల్లన గ్రోవి. ఇవి వీటన్నిటిని సంగీతానికి అంటే వాయిద్య పనిముట్లన్నిటికి తయారు చేయడానికి వాడడానికి కూడా ఈ యొక్క యూబాలు అనేటటువంటి వ్యక్తి మూల పురుషుడు అనమాట. ఇక తన దగ్గర నుంచి ఆ ప్రారంభం అనేది జరిగింది. అయితే ఇక సిల్ల, ఇక ఈ సిల్ల ఏమంటే తుబల్ కయీను కన్నది. అతను ఏంటంటే పదును గల రాగి పనిముట్లను తయారు చేసే వ్యక్తి. ఇతను ఇక్కడి నుంచే ప్రారంభమైంది. అతను ఎవరు? అతను సిల్ల కన్నా ఆ యొక్క కుమారుని పేరు తుబల్ కయీము. అయితే ఈ యొక్క తుబల్ కయీము సహోదరు కూడా పుట్టింది. ఆమె పేరు నయామ. తుబల్ కయీముకి సహోదరి, ఆమె పేరు నయామ. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే లెమెకు తన భార్యలతో అంటున్నాడు, ఓ అదా ఓ సిల్ల, లెమెకు భార్యలారా నా మాట వినండి. ఏంటి ఆ మాట అనంటే ఇక్కడ ఏమంటున్నాడంటే నన్ను గాయపరిచినందుకే ఒక మనిషిని చంపేశాను, నన్ను దెబ్బ కొట్టినందుకే నేను ఒక మనిషిని చంపేశాను. అయితే కయీను కోసము ఏడంతల ప్రతిదండన వచ్చినప్పుడు నా కోసము 77 అంతల ప్రతిదండన.
ఎందుకు, ఏ కారణము చేత ఇక్కడ ఇది జరిగింది? ఇక్కడ ఈయన ఉద్దేశపూర్వకంగా తన మీదకి వచ్చినటువంటి వ్యక్తిని చంపేయడం జరిగింది. కానీ కయీను కోపంలో మాట్లాడి ఉద్దేశపూర్వకంగా చేసినట్టుగా అక్కడ మనకి కనిపించలేదు. కానీ అక్కడ తను చేసిన దుష్క్రియ అంటే పాపము తను ఏలుబడి చేస్తున్నారు కాబట్టి ఆ పాపము ఈ యొక్క కయ్యన్ని ఏలుబడి చేసింది. ఏ కయ్యని మీదకి వచ్చిన దోషము 7 అంతలైతే నా మీదకి వచ్చినటువంటి దోషము 77 అంతలు కలుగుతుంది. ఉద్దేశపూర్వకంగా ఇక్కడ చంపేయడం జరుగుతుంది. అయితే ఏదైనా సరే నరహత్య, ఇక్కడ క్షమాపణ లేదు. ఏదైనా హత్యే, ఏదైనా తప్పే, అతను చేసింది తప్పే, ఇతను చేసింది తప్పే, ఏదైనా వీళ్ళు చేసింది నరహత్య. అయితే ఈ యొక్క నరహత్యకి కారణం కోపము. ఆ కోపము పాపానికి, పాపము చేయడానికి ఆస్కారం అయింది కాబట్టి పాపానికి ఏలుబడి అవ్వడానికి ఇది ఒక మార్గమైంది. కాబట్టి దేవుని బిడ్డలారా జాగ్రత్త వహించండి. ఇక్కడ మనం ఏంటంటే అపవాది ఏ విషయంలో అయినా సరే ఓర్పు సహనాన్ని చంపేసి కోపాన్ని పుట్టించినప్పుడు ఆ కోపము మనం విడిపించుకోలేనంతగా భయంకరమైన పాపంలోనికి నెట్టేయాలి. కోపాన్ని తగ్గించే విధంగా మనం మసులుకోవాలి. ఓర్పు సహనం అనేది మనకు అవసరం. కాబట్టి దేవుని బిడ్డలు జాగ్రత్తగా మనం గమనించాలి. సరే, ఇక్కడ మరి ఆ యొక్క ఇతను ఏమంటున్నాడంటే, లెమెక్ ఇంకా ఏమంటున్నాడంటే, ఆదాము అదే యొక్క కయ్యని కోసం 7 అంతలు వస్తే 77 అంతలు నా కోసం శిక్ష వస్తుంది. అయితే ఇక్కడ క్షమాపణ లేదు, నరహత్య చేస్తారు కాబట్టి. ఇక్కడ పేతురు కూడా అడుగుతారు, మత్తయి సువార్త 18వ అధ్యాయము, మత్తయి సువార్త 18వ అధ్యాయము అలాగే 22వ వచనం ఒకసారి చూడండి. మత్తయి సువార్త 18వ అధ్యాయము 22వ వచనంలో ఇక్కడ పేతురు అంటాడో, ఏమని అంటారంటే, పేతురు 21వ వచనం అండి. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మారులు అతను క్షమింపవలను? 7 మార్లు మట్టుగా అని అడిగినందుకు యేసు అతనితో 7 మార్లు మట్టుకే కాదు, 77 మార్లు మట్టుకే. ఇక్కడ క్షమాపణ యేసుక్రీస్తు ప్రభువారు యొక్క సమస్త ఆ పాపముల నుండి కూడా మనల్ని రక్షించడానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారు ఏ విషయంలో అయినా నీ సహోదరుడి విషయంలో నీకు ఏదైనా ఇబ్బంది కలిగినా సరే నేను ఎన్ని మార్లు మట్టుకు నేను క్షమించాలని పేతురు అడిగినప్పుడు 7 మార్లు మట్టుకు కాదు, 77 మార్లు మట్టుకు. అంటే నువ్వు బ్రతుకున్నంత కాలము, ఆ వ్యక్తి బ్రతుకున్నంత కాలం కూడా నువ్వు క్షమించాలి. మరి అలాంటి క్షమాపణ గుణం అనేది యేసుక్రీస్తు ప్రభువారిలో ఉంది. కాబట్టి ఆయన మరణం ద్వారాగా మన పాపాలకి ఆ యొక్క క్షమాపణ అనేది మనకి లభించడం జరిగింది ఆయన ద్వారాగా. మరి అయితే క్రీస్తు పోలిన మనసు మనలో రావాలంటే ఆయనలాగే మనం కూడా ఎదుటి వారిని క్షమించగలగాలి. కాబట్టి దేవుని బిడ్డలారా ఇక్కడ చూసారు, ఒక్క క్షణం ఆ యొక్క కోపాన్ని కయీను ఆపుకున్నట్లయితే, ఆ యొక్క హృదయాన్ని యథార్థంగా ఉంచుకున్నట్లయితే ఇంత యొక్క శాపము ఇంత భారం రాకపోవును కదా. సరే, ఇది అక్కడికి అయింది కదా. ఆదాము మరలా తన యొక్క భార్యను కలుసుకున్నప్పుడు ఆ యొక్క హవ్వ మరో గర్భవతి అయ్యి కుమారుని కని తనకి ఇక్కడ చూడండి షేతు అని పేరు పెట్టింది. అయితే ఇక్కడ ఏమంటదంటే హవ్వ నా యొక్క హేబెలు కుమారునికి బదులుగా దేవుడు మరొక కుమారుని నాకు ఇచ్చారనుకుని అతనికి షేతు అని పేరు పెట్టడం జరిగింది. ఇక్కడ చూడండి షేతును కూడా కుమారుడు పుట్టాడు, అతనికి ఏనోషు అని పేరు పెట్టడం జరిగింది. ఆ ఏనోషు పుట్టిన తర్వాత మాత్రమే ఈ యొక్క దేవునికి ప్రార్థన చేయడం అనేది ప్రారంభమైంది. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి సారాంశం ఏంటి అంటే దేవునికి ఇవ్వగలిగినటువంటి బలి ఏదైనా ఉందంటే అది యథార్థ హృదయము, యథార్థ హృదయము. అలాగే దేవుని బిడ్డలమైన మనము, క్రీస్తుని పోలి నడుచుకునేటటువంటి మనము కోపాన్ని తగ్గించుకోవాలి, క్షమాగుణం కలిగి ఉండాలి. జాలిగుణము, ప్రేమ, యథార్థత, అవి నీతి అనేటువంటివి మనకి వస్త్రాల్లాగా అలాగే అలంకరణలాగా మనం అలంకరణ మనం చేసుకుంటాం కదా, స్త్రీలైనా పురుషులైనా. వీటిని మనం అలంకరణగా ధరించుకొని దేవుని కుమారులు కుమార్తెలుగా మనము మంచి నడవడిక నడిచి పరిశుద్ధ గుంపులో, ఎత్తబడే గుంపులో మనం ఉండాలి. కాబట్టి దేవునికి నువ్వు ఇవ్వగలిగినటువంటి యొక్క గొప్ప అర్పణ ఏదైనా ఉన్నదంటే యథార్థమైనటువంటి హృదయము దేవునికి ఇవ్వాలి. ఇక్కడ ఆ యథార్థమైన హృదయము ఇక్కడ హేబెలు పొందుకున్నారు కాబట్టి దేవుడు ఆయన యొక్క అర్పణని లక్ష్య పెట్టారు. ఏదైనా సరే దేవునికి శ్రేష్టమైనది మనం యొక్క బహుమతిగాను, కానుకగాను, అర్పణగాను మనం చెల్లించాలి. అయితే ఈ వాక్యము మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మరి రేపు 5వ అధ్యాయంలో కలుద్దాం. అయితే ఈరోజు నేను మిమ్మల్ని అడగబోయే ప్రశ్నలు మీ యొక్క పుస్తకాలు పెన్నులు తీసుకొని ఒకసారి నేను చెప్పే ప్రశ్నల్ని మీరు వ్రాసుకుని సమాధానాలు కామెంట్ల రూపంలో తెలియచేయండి. మొదటి ప్రశ్న ఏంటి అని అంటే, ఇక్కడ కయీను ఏ దేశానికి కాపురం వెళ్ళిపోయాడు? ఏ దేశంలో కయీను కాపురమున్నాడు? మరొకసారి, కయీను ఏ దేశములో కాపురమున్నాడు? రెండవది ఏమిటి అని అంటే, హవ్వకు హేబెలుకు మారుగా పుట్టిన కుమారుని పేరు ఏమిటి? హవ్వకు హేబెలుకు మారుగా దేవునిచ్చిన కుమారుని పేరు ఏమిటి? దేవుని బిడ్డలారా, మరి ఆసక్తి కలిగిన వారు ఖచ్చితంగా మీ సమాధానాలు వ్రాయండి. ఈ యొక్క వాక్యము ఇంత పర్యంతము దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.